ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా mangalagiri పట్టణ ప్రభుత్వ వైద్యశాల నుండి మున్సిపల్ కార్యాలయం వరకు టీబీ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. క్షయ వ్యాధిపై పట్టణ ప్రజలకు అవగాహన ర్యాలీని ఉద్దేశించి ప్రభుత్వ వైద్యశాల medical officer doctor P Sneharaj మాట్లాడుతూ ప్రస్తుతం పట్టణ పరిధిలో 80 టీబీ కేసులు ఉన్నాయని, వారికి ప్రభుత్వ తరపున 4FDC, 3FDC, MDR మందులను క్షయ వ్యాధిగ్రస్తులకు వారి ఇంటి వద్దనే ఉచితంగా క్షయ వ్యాధిగ్రస్తులకు మందులు ఇస్తున్నామని అన్నారు. ఈ ర్యాలీ నందు professor Ahant Shant Singh, executive director and CEO AIIMS professor doctor Srimanth Kumar Das, dean academics doctor Dhanush, principal nursing college AIIMS professor Raju, doctor S Satyanarayana, doctor P Srinivas తదితరులు పాల్గొన్నారు.
నినాదాలు ఇవ్వండి.
సందర్భంగా All India Institute of AIIMS Mangalagiri plus College of Nursing, Department of Community Medicine మరియు గవర్నమెంట్ హాస్పిటల్ మంగళగిరి ముగ్గురు కలిసి ఈ ప్రపంచ టీబీ దినోత్సవం గురించి అవగాహన, ప్రజల్లో అవగాహన తీసుకురావడం కోసం ర్యాలీ కండక్ట్ చేశాము. ప్లస్ వీధి నాటకం ద్వారా కూడా ప్రజల్లో టీబీ గురించి లక్షణాలు ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా అరికట్టాలి అని చెప్పి ఈ ప్రజలకు తెలియపరచడానికి ఇప్పుడు వీధి నాటకం కూడా చేస్తున్నాము. 3 డేస్ నుండి మేము టీబీ గురించి అవగాహన కార్యక్రమాలు అనేవి చేస్తున్నాము. నిర్మలా ఫార్మసీ కాలేజ్ లో కూడా క్విజ్ కండక్ట్ చేయడం, అవగాహన సెషన్స్ కండక్ట్ చేయడం, ప్లస్ మళ్ళీ పోస్టర్స్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి బహుమతులు అందించడం కానీ చేస్తున్నాము ఈ టీబీ అవేర్నెస్ లో భాగంగా. సో దీనికి Department of Community and Family Medicine, College of Nursing కూడా చాలా సపోర్ట్ చేశారు. సో స్టూడెంట్స్ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే కంట్రీ 2025కి టీబీని అరికట్టాలని చేస్తుంది. సో అందుకని దానిలో
నమస్కారం, నా పేరు డాక్టర్ సత్యనారాయణ. నేను ఎయిమ్స్ మంగళగిరిలో అసోసియేట్ ప్రొఫెసర్గా ఉన్నాను. ఈరోజు వరల్డ్ టీబీ డే అంటున్నాము. వరల్డ్ టీబీ డే అంటే క్షయవ్యాధి గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం ప్రతి వర్షం జరుగుతుంది. సో ఈ రోజు దాని గురించి ఎయిమ్స్ మంగళగిరి నుంచి community medicine department plus college of nursing and GH Mangalagiri అందరూ కలిపి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాము.
వరల్డ్లో 20% of the TB cases ఇండియాలోనే ఉన్నాయి. సో టీబీ అంత కామన్గా ఉంది మన దేశంలో. సో దాని గురించి ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ ఒకటి, ఇంకొకటి దానికి ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీ, ఉచితంగా దొరుకుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫ్రీగానే దొరుకుతుంది. 6 మంత్స్ ట్రీట్మెంట్ తీసుకుంటే అది 100% మనం అది క్యూర్ చేయవచ్చు. అది మనం జనాలకి తెలియనికి చేయాలి. చేస్తే ఈ టీబీ బర్డన్ అనేది మన దేశంలో కూడా తగ్గుతుంది. సో ఈరోజు